ఇవల్ల కాలువ పెళ్లి గ్రామములా
భీముని వైష్ణవి
జరిగే పండుగ నాదో భీమును వారి ఇళ్ళల్లా మరి ఆత్మగల్ల బిడ్డ
వైష్ణవి ప్రాణం
వైష్ణవి ప్రారంభంగా వాళ్ళ తల్లిదండ్రులు అది కచ్చిర్రు.
తండ్రి నరసింహుడు,
మరి అటువంటి తండ్రి నరసింహులు అది కచ్చిండు, తల్లి కుమాలవ్వ అది కచ్చింది, అక్క తోడ పుట్టిన తోడు అక్క కీర్తన అది కచ్చింది.
తల్లి కుమార, అక్క కీర్తన
అక్క కీర్తన మనం తల్లిదండ్రి కడుపులనే అక్క మనం రెండు సెక్కలై పుట్టినవే అక్క. నిన్ను ఒంటిదాన్ని చేసిపోతన్నా, నిన్ను ఒక్కదాన్ని చేసిపోతన్ననే అక్క. నీ తోడ పుట్టిన చెల్లెను పోతన్నా, నా బిడ్డ లేదు చిన్న బిడ్డ, నా చిన్న బిడ్డ వైష్ణవి అవ్వలేదు అని మన నాన్న నరసింహులు ఏడతాడు, మన తల్లి కుమారమ్మ ఏడుతుంది అక్క.
వైష్ణవి తల్లి కుమార
ఏడు సేటి తల్లిని, ఏడు సేటి తల్లిని, ఏడవనీయకు అక్కో, ఏడవనీయకు అక్క, నేను వెళ్ళిపోతానా, నా బాకి తీరినాది తల్లిదండ్రికైనా నేను దుఃఖమోడి కట్టినా, నేను ఏడుపోడి కట్టినా, నాకు పిరికడు అక్షంతలు వేయలేదు, నాకు పెళ్లి వేయలేదు, నన్ను ఓ చేతులు పెట్టలేదు. ఓ తవ్వా కుమాలవ్వ నాయనా నరసింహులు, ఓ బిడ్డ
వైష్ణవి
వైష్ణవి, నువ్వే లోకం పోతుంది బిడ్డో, నువ్వెక్కడ హాస్టల్లో ఎక్కడ కాలేజీలు చదువుకుంటుంది నా బిడ్డ, నా బిడ్డ నీతో చూడమన్నవా అవ్వా. ఓ బిడ్డ,
బెల్లంపల్లి హాస్టల్
నా బిడ్డ వైష్ణవి బెల్లం పెళ్ళి హాస్టల్లో చదువుకుంటుంది నా బిడ్డ. ఈ రంగనే అత్తవో ఆ రంగనే అత్తదో నా బిడ్డ ఏ రంగు అత్తదో అని నీతో చూడమన్నవా బిడ్డ. నిన్ను చూడబుద్ధి అయినప్పుడు నా బిడ్డ దగ్గర పోయి సూచేస్తామా అని మాకు దువ్వల్ల మొరలేసిన్నాడు బిడ్డ. నీ దగ్గరికైనా మేము వస్తే బిడ్డ, మా నాన్న వద్దన్నారి, మా తల్లి వద్దన్నారి, నువ్వు ఎదురుగా వస్తావా, కిలకిల కిలకిల నవ్వుకుంటా బిడ్డు. నువ్వు హాస్టల్లోకి వెళ్ళి వైష్ణవి మా బాబా తండు మా అమ్మ తందని బిడ్డ, నువ్వు ఎదురుగా వస్తావా బిడ్డ?
బిడ్డ బిడ్డ వస్తావా?
నువ్వు కిలకిల నవ్వుకుంటొచ్చి మా సంఖ్యలో ఏరుదువే అవ్వా. మాకిద్దరు బిడ్డలు, పెళ్ళిడు బిడ్డలు, మాకేం పరువు అనుకున్నవే బిడ్డు. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా అమ్మా కుమాలవ్వ నానా నరసింహులు నాకు గా సీర కావాలి, గీ గాజులు కావాలి, నాకు గా సొమ్ము ఎంచుదమా అమ్మా అని నువ్వు దుమ్ము వేసేది వైష్ణవి. నా మీద దుమ్ము వేసినట్టు నువ్వు ఎవరి మీద దుమ్ము వేస్తాన్నవే బిడ్డు. మాకు దుఃఖం ఓడి కట్టి పోతువా వైష్ణవి, ఎల్లకాలం ఎల్ల ఏడు పోడి కట్టి పోతువే బిడ్డు. నా బిడ్డ వైష్ణవి నువ్వు ఏదో పోతివి బిడ్డ. అమ్మా నేను పోతాను, నన్నిచ్చిన దేవుడు నా కాకు ఇంపిండు. నేను పెన్నేడు పిల్లలు పద్దెనిమిదేళ్ళ నా బిడ్డను మీరు సంబరపడ్డరు, మీ సంభ్రమసలు బాగు నింపిన మీ ప్రేమ నేను పెద్దల్ల కలిపిన నా మీది ప్రేమలు నా అక్క మీద పుర్రి, నా మీది ప్రేమలు నా అక్క మీద పుర్రి, నన్ను చూసుకున్నట్టు అక్కను చూసుకోరి, నన్ను నరుసుకున్నట్టు నా అక్క కీర్తనవ్వా నా అక్క నరుసుకోరి. అమ్మా కుమారవ్వ నా బిడ్డ నా కయ్యల్ల ఇంటికి వేయిందని మీరెదురు చూస్తారా నాయనా? ఓ బిడ్డ, నీకు పిరికడ అక్షంతలు వేయలేదు, నిన్ను ఒక ఇంటి దాన్ని వేయలేదు. అందుకే అంటారు కడుపులో పుట్టినోళ్ళు కన్న తల్లిదండ్రి కళ్ళ ముంగడ పోతే కన్న తల్లిదండ్రికి కాట్ల పడదాకా దుఃఖం అంటారే అవ్వా. బిడ్డ ఎల్లకాలం ఎల్లా మాకు ఏడు పోడి గడిదివా, మాకు దుఃఖం ఓడి గడిదివా. ఓ పెద్ద నానా,
మల్లయ్య,
ఓ పెద్ద నానా మల్లయ్యా,
పెద్దమ్మ వినోద,
బిడ్డ వస్తావా?
నా పెద్దమ్మ వినోదము, నా చెల్లె శ్రావణి, నా తమ్ముడా కిరణయ్యా, ఓ బాబమ్మ లచ్చవ్వో, నా తాత
చెల్లె శ్రావణి, తమ్ముడు కిరణ్, బాబమ్మ లచ్చమ్మ, తాత ఇచ్చిండు
నువ్వైన తోవల్ల నాకు తోవ దొరికింది తాతయ్యా.
లక్ష్మి తాత
తాత లచ్చులు, ఓ తమ్ముడా
కిరణ్,
కిరణయ్యా, పండుగల్ల పండుగ, రాకెట్ల పండుగ చిన్నాడు తమ్మి, మాకు తోడ పుట్టిన మాకు తమ్ములు లేరు, మాకు అన్నలు లేరు, మా పెద్ద నాన్న కొడుకు మా తమ్ముడు కిరణయ్య ఉన్నాడని మేము ఆరాటపడుకుంటా తమ్ముడా, మేము రాకెట్లు పట్టుకొని మేము నీ ఇంటికి వచ్చి తమ్ముడా నిన్ను కురుచుండా పెట్టి నీ నొసిగి పట్టు పెట్టి నోట్ల చక్కెర పోసి నీ చేతికి రాకీటు మేము రాకీటు కడదాము, నీకెళ్ళవారుంటే అక్క ఓ తమ్ముడా నీకెళ్ళవారు ఉంటే మాకు క్షీరశారులు పెడదు, ఈ ఎల్లవారు లేకపోతే అంగికాళ్ళు మొక్కేది తమ్ముడా.
మీ పెద్దనాన్న కొడుకు పెద్దనాన్న కీర్తిశేషులు గట్టయ్య కామ్రేడ్ కిరణ్,
ఓ పెద్దనాన్న గట్టయ్యా,
కామ్రేడ్ కిరణ్,
ఓ పెద్దనాన్న కామ్రేడ్ కిరణు నేనెళ్ళిపోతున్నా,
కామ్రేడ్ కిరణ్ పెద్దనాన్న ఓదేలు
నాతో వదులుతారా పెద్దనాన్న వదలు, నువ్వేనతో మనకు తోవ దొరికింది తలంతలంతా బలగములా నేను కలుసుకున్నారాను, ఈ రేపు తెల్లవారుతే ఏడళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్న పోవునా, నా పేరు మాసిపోతది.
ఇచ్చిండు.
ఇవాళ ఆత్మ మరి కాడి అటువంటి ఆడవిల్ల వాళ్ళ కడుపులో పుట్టి వాళ్ళకు దుఃఖం ఓడిగట్టి భీముని వారి ఇళ్ళల్లా వైష్ణవి ప్రాణం పోవంగ ఎవరికే మాట చెప్పింది.
భీముని వైష్ణవి, వైష్ణవి
తలంత బలగములకెళ్ళి ఒక్కది ఎడవాసి వెళ్ళిపోతే వాళ్ళ ఇల్లు చిన్నవాయనా, వాళ్ళ వాడ చిన్నవాయనా, అవి తల్లిదండ్రికి ఎల్లకాలం ఎల్ల ఏడు పోడి కట్టిపాయనా.
పెద్దనాన్న ఓదేలు ఇచ్చిండు.
ఈయా ఆది నారాయణుడా నారాయణ పెద్దనానా ఓదలు పోయిన పాట ఒంటి పేరుతో వల్ల బిడ్డకు తొవ్వ దొరికినా పెద్దమ్మ వెంకటవ్వ,
ఓదేలు పెద్దమ్మ వెంకటమ్మ, అక్క రజితక్క,
నా అక్క రజితవ్వ, నాన్న లక్ష్మణ స్వామి నేనెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతున్నది నా అక్క మమతవ్వా.
అన్న లక్ష్మణ్ స్వామి, అక్క మమత.
నేను చుట్టాల బంధువుల్లో చూసుకున్న రాను. ఒక్కో మా తల్లి ఎడుతుంది కుమాలవ్వ, మా నాన్న నరసింహులు ఎడతాడు. ఏడిసి ఏడు వాళ్ళకు మీరందరూ తీరయ్యపుర్రి, వాళ్ళకు దువ్వల్ల మూలలు వేసి మీ ఇళ్ళగా చిన్నాడు మీరు దూరం కొట్టగుర్రి, దూసరి గుర్రి. నన్ను నరుచుకున్నట్టు మా తల్లి నరుచుకోర్రి, మా బాపు నరుచుకోర్రి. నేను వెళ్ళిపోతానా, నా పేరు మాసే అక్కో. ఇవల్ల ఆత్మగల్లా మరి అటువంటి భీమును వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల బిడ్డ వైష్ణవి ప్రాణం పోతే తల్లిదండ్రి చుట్టుగురు చుట్టు బిడ్డ నువ్వే లోకం పోతే వారి కన్నీళ్ళు తీస్తే చనిపోయినా బిడ్డ జీవి సక్కంగా సరిగ్గా పుట్టింది. గట్ల రేప రేపటి కల్లా మన తారం పోతే మనకు ఏడుసేటి బిడ్డ మనకు వాడి ఇల్లా ఉన్నది.
రేపు రేపటికల్లా మన ప్రాణం పోతే ఏడు సేటి బిడ్డ ఆడవిల్లా
ఈ ఆగి కుండా పట్టి ముందు నడిచే కొడుకు, ఈ కొడుకులు లేపాయనాదా ఓ నాదా,
అగే కొండ ముందు కొడుకు కొడుకులే పాయనాదా ఓనాదో,
మనకు కొడుకులు లేపాయనాదా ఓ నాదా.
కొడుకులే పాయనాదా ఓనాదా,
తల్లి భర్త ప్రాణాల కాడ వలారా,
భర్త
భార్య ఒరిగినాది అమరావతి.
భార్య ఒరిగినాది అమరావతి.
అరే రే రే బామా హైమావతి దేవి వల్ల అటువంటి చూసినవా కొడుకులు కొడుకులు అని బాధపడుతున్నవా బామా హైమావతి దేవి? అరవై ఏళ్ళకెత్తున్నాము, డెబ్బై ఏళ్లకు తత్తున్నాం బామా హైమావతి దేవి. మన గర్భాన ఈ వయసుకు కొడుకులు కావాలంటే చెట్టుకు కాసిన పండగ పడక తెంపు కత్తి నీ ఊళ్ళో పెడతా, నిన్ను అమ్మని పిలుస్తా, నన్ను బాపని పిలుస్తుందా బామా? అవి అంగట్ల దొరికే ఆట బొమ్మలు పెట్టుకొని కత్తి నీ చేతిలో పెడదునా బామా? నీ కొడుకులైన కాయద కలిగినా బామా ఓ బామా. ఇప్పటికప్పటికమ్మరన్నారమ్మా భగవంతుడు తోడు మనకు సంతానం ఇయ్యాలి, మన కడుపు వండాలి. కొడుకులు కొడుకులంట కొడుకులు కొడుకులంట బాధపడతా ఉన్నవా బామరావే హైమావతి. ఆ కొడుకులు కొడుకులంట కొడుకులు కొడుకులంట బాధపడతా ఉన్నవా బామరావే హైమావతి.
కొడుకులు కొడుకులను బాధపడ్డ ప్రయోజనం ఏమున్నదమ్మా? మనం ఏ జన్మల ఏ పాపం చేసినవా? నడిచే దారిలో కంప కొట్టినవా, తోడుచిన బాయిలు కూడా పోసినవా, పిరిగే పిరగాని ఎత్తలు కొట్టినవా, ఏ లగ్గాలు ఎత్త కొట్టినవా? ఏ జన్మల ఏ పాప పని చేస్తే ఈ జన్మకు మనం గడపాన కొడుకుల పరము లేకపాయే. ఈ లోకములందరి కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా బామా? మన లాంటి బిడ్డల కన్నోళ్ళు ప్రపంచం మీద ఎంతమంది లేరమ్మా. మన బిడ్డ దైవావతికి పెళ్లి చేసిన నాన్ని అల్లుడే మన కొడుకు అనుకుందాం, పది మంది కొడుకులలో చూసుకుందాం అల్లుడిని. ఈ ఒక్క బిడ్డనే పది మంది బిడ్డలలో చూసుకుందాం. ఆ భగవంతుడు ఈ ఫలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానమ్మా?
అప్పుడు భర్తమాడ శివన పెట్టింది ఆ తల్లి చూడు హైమవతి దేవి. భర్తమాడ శివన పెట్టి గుండెలకు బెల్లవని కార్యాలు చల్లవన్నైనా ఆమె బిడ్డకు పెళ్లి చేస్తే అల్లుడచ్చిన్నాడు, వచ్చిన అల్లున్నే కొడుకోల చూసుకుందామన్నవయ్యా. కోటి వరాలు వాసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు వాసిన అల్లు నోడు కొడుకుగాడు. తర్రైన బుర్రైన తన సేన వండాలే, గుడ్డైన గూనైన తన కడుపు తనకు వండాలే. అక్క కొడుకు ఒక్కరికి రాడు, సెల్ల బిడ్డ చేతికి రాదు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావన్నయ్యా. నాదా మన కడుపులో ఒక్కగాను ఒక్క బిడ్డ నాదా, ఏ ఊరికి వేనే పల్లెకి వేనన్ను అటువంటి భూములు జాగలు ఏ తల్లి అడిగది నాదా, ఏ తండ్రి అడిగడు. ఆగో మీకు అటువంటి గర్వసాన కొడుకులు బిడ్డలు ఎంతమంది అని ఎవరైనా అడుగుతారయ్యా. లేని కొడుకుల పేరు పేరెట్ల చెప్పుదమే నాదా. అరవై ఏళ్ళకెచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చును భగవంతుడు పూయలు చేసి బిడ్డతో అటువంటి బిడ్డతోడ కొడుకు బలం తెచ్చుకుందాము నాదా. దేవతల పూయలు చేద్దాము. కట్టవయ్యా కంచు బండ్లు, కట్టవయ్యా నాగ బండ్లు, కట్టవయ్యా
కట్టవయ్యా
ఆ మూడేళ్ళ ఇరవై ఒక్క నాగబండి ఆ బండ్లు కట్టుకొని దేవతల పూయలా.
మనం వెళ్ళే పోదామయ్యా. ఆ భార్య అన్న మాటలైనా శివులారా విన్నడమ్మా. ఆ భార్య అన్న మాటలైనా శివులారా విన్నడమ్మా. అప్పటికప్పటికన్నారు పిరికడి మీసాలున్న మొగోడు మాట్లాడిన ఈత కమ్మల దడిగట్టినట్టే ఇంతెత్తున్నాడు వీళ్ళ మాట్లాడినట్టుగా తోడి కూడబెట్టినట్టే. ఏ గుళ్ళ ఏ దేవుడు ఏ పుటలు ఏ చేతుడు సురాది దేవతల పూజ చేస్తే మన భక్తి మెచ్చి భగవంతుడు కొడుకుల ఫలమిస్తాడు కావచ్చు. మరి భార్యగా మాట అంటే అగో అటువంటి చూసిన ఎంతో సంతోషం అనిపించింది. ఇప్పటికప్పటికన్నారమ్మ చుట్టాలు పెట్టి నీళ్ళు సూరబోవును అన్నారు, ఏడుపుల పెట్టి నీళ్ళు ఎచ్చిపోవును అన్నారు. ఇంటికాడ తడిపెడి తడిపెడి తానం వేసి పూజకు పట్టే సమానం సరిపోను ధనం కూడా కాడికి రావమ్మ, ధనం కూడా కాడ బలమ సున్నారేసా. ఆ ధర్మ కోట వేడికైనా ధర్మ కోట రాజు వస్తా ఉన్నాడా. రామ రామ ఇళ్ళల్లా ధనమైన
వల్లల్లా
బండల్లా ఊసనా. అరే రామ రామ రామన్నోరా. ఇళ్ళ ధనమంతా బండల్లో పోసి సుట్టులు కడిగి సున్నాలు పోసి అరలు కడిగి అందాలు పోసి రావణ లక్ష్మణ లక్క దూరెట్ల బండి కట్టి భార్య రాకడ చేసి చూస్తా ఉన్నాడు.
అమ్మా ఏడేడు మేడల్లా తలి ఏడు నీళ్ళు గుండు నీళ్ళు తలక పగడు గుండు తల్లి పైసలుగా వాడనా. అరే రామ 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 అరే రే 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 రే. తడిపెడి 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 తానం వేసి తడవస్త్రం విడిచి పడవస్త్రం కట్టుకొని కూసుమ్మ రేఖలు గుంతంగా కూర మాందాల పట్టు చీర మడల మీరే కట్టుకొని అల్లల్లు పుల్లలు వా కొప్పు సౌరాలు కొప్పుల మరలు గుప్పించి కట్టుకున్నా అమ్మా తల్లి భర్త బేటి కత్తవా. అరే రామ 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 అన్నారా.
భార్య అంటే గిట్టు ఉండాలి. ఏమన్నా నిన్న మొన్న పెళ్లి రమ్మంటే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనక పోయిన చీర కట్టుకుంటేవి. ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మందందరూ ముక్కు వినేరు.
ఊళ్ళకెళ్ళి పోతా ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళో మంది అంతా ముక్కుల వినే లేసుకుంది.
ఎందుకురా ముక్కు వినేరు?
పలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందానయ్యా.
అవు మనన్నం దినాలలో ఒక బాధకి ఎడవాలి. ఇవాళ మొన్న గట్టున్నా కానీ ఇవాళ నువ్వు స్టైల్గా తయారైనవే. ఏందన్నా
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావా అని
చాలా అందంగా అంటే
ఏ కొత్తగా కనబడతాను అని, ఏ కొంచెం నున్న కనబడతాను.
కొత్తగా అంటే
సడ్ల పండుగ రోజు కనబడ్డావు చూడు, అట్లా కనబడతాను ఇవాళ. ఆ రోజు
ఓహో మాసాలు తీ దిక్కువాళ్ళోడ. నువ్వు స్టైల్ అట నా స్టైల్ అట అందంగా నాడు కొత్తగా నాడు మంచిగా నాడు ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వాళ్ళ స్టైల్గా తయారైన అంటే ఒడిచిపోయి లెక్క.
తేవయ్య తేవయ్య అంటే ఏ దేవయ్య ఇటివి. రోజు కట్టుకున్న సీరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మొక్కళ్ళ కాడికి ముడత వాటికి వచ్చే. మా అవ్వగారింటికి వినకి ఇదేసిరా, మా అక్కేళ్ళింటికి వినకి ఇదేసిరా, కిరాణం షాపింగ్ చేసిన గిదేసిరా. గా మహిళా సంఘం గ్రూపులో లీడర్ అయితే మహిళా సంఘం గ్రూపుని తీసుకుని బ్యాంక్ కార్డుకి విన ఇదే సీరే ఉన్న వరకు మంది నా ఆసవతులు పేర్లు పెట్టబట్టే.
ఏమని?
ఏ తీ పిల్ల ఎప్పుడు చూసినా ఒకటే సారీ మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒకటే బ్లౌజ్ మీద ఉంటావా, నీ మొగడి నిన్ను తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళనే వెళ్ళడా, నీకు ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టవచ్చే.
అబ్బా అబ్బా
అయ్యో పాపం పాడువాడ మందిని చూడబోతున్నాం ఆ సక్కదనమైనా, ఇంట్లో మొగరు పాడుకోమని చూడబోతున్నాం ఈ సక్కదన.
మాటలు మించిపోతానే అమ్మ, ఒళ్ళు వలగాలి బాడకాదు వాడే.
ఓ పటేలా, ఓ ఆంధ్ర సభల పటేలా,
ఓరు వారి నేను ఆంధ్రారా, నేను తెలంగాణలో వచ్చినా కాదురా అయ్యా.
బాడుగా అంటే బాధపడతాను ఆనయ్య.
బాధ కాదా బిడ్డ?
బాడుగా అంటే బాధపడకు.
ఎందుకు
బాడుగా బాడుగా అని పిలిచింది అనుకో, టేకుమట్ల కాడ పెద్ద సేటు కొడుకు అన్నట్టు.
ఎక్కడ
టేకుమట్ల మండలంలో పెద్ద సేటు కొడుకు నువ్వు.
బాడకావని పిలిస్తేనా?
బాడుగా అని పిలిస్తే
కానీ బిడ్డ నేను పెద్ద చేటు కొడుకును బాడకావని పిలిస్తే, కానీ బిడ్డ మరి నాకో న్యాయం నీకో న్యాయం కాదు, మరి నీ పిల్లం కట్టిన పిలుస్తాను ఆదిరా.
ఎవరు నా పిల్లవా? నా పిల్లం ఓరి బాడుకావు ఇటు రారా పోరా అన్నం తిందురారా చాలా తాగుతురారా అని ఎన్నో మోటు మాటలు తిట్టిందే నన్ను. ఇక అవన్నీ ఏం చెప్పాలో ఘోరంగా మాట్లాడింది.
ఘోరంగా అంటే సర్వ సార్.
మాట్లాడినప్పుడు నా ఇల్లు లచ్చింది తడమెత్తింది, రాగి వాన కురిసింది, నా జేబు రెండే రూపాయలే.
జేబులా
కానీ చాలా పడ్డది.
ఎప్పుడు
ఆ మాట మరిచి ఆ మాట మరిచి చాలా పడ్డది. రాండి లంచ్ చేస్తారా, అన్నం తింటారా, టీ తాగుతారా అని చాలా పడ్డది. చాలా పడ్డ కాంచెలు నాకు దరిద్రం కొట్లాడిందే, నాకు దోడు కొట్లాడింది, ఒక్క రూపాయి లేదు.
ఎవరికి నీకా?
ఆ ఒకట్లా వాని పిల్ల ఒక్కప్పుడు ఇట్లా రా అటు రా పని చేయరా బాడుకావు లంచ కొడక ఇటు ఇటు పోరా పని చేయరా ఇట్లా రా అటు పోరా పోష నరస అన్నప్పుడు వాని జేబు రాగి వాళ్ళ గురిచిందట.
ఆ ఆ
ఏమంటే మోటు మాటలు మరిచి రాండి అటు పోండి లంచ్ చేస్తావా టీ తాగుతావా ఎటు వెళ్తావండి ఏం పని చేస్తావండి ఎటు వెళ్తావండి అని చెప్పి అండి రాండి పోండి అన్న వరకు వాని జేబు అంతా కొన్ని కొన్ని మొండి మొండి అవుతుంది.
బిడ్డ నీ అసలు అలక తక్కువ మొగోడే ఆడదానికి పెత్త ఎత్తి గిట్ల మిడిసి మిడిసి ఆడుతుంది, మొగని లెక్క చేయది. ఆడదాన్ని పెళ్ళి అయినప్పుడు ఎంత భయం ఉంటుందో సచ్చి కాట్ల పడదాకా అంత భయం ఉంచుకోవాలి. మొగోడు ఎగిటి పెడతారా?
ఏ మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి.
అబ్బా నా గోళ్ళ గొంజి.
అదే ఎందుకు లేదు?
ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండుర్రా.
ఆ
ఇప్పుడు మా మహిళా సంఘం గ్రూపులు వెళ్ళినాయి, మా కోలాట గ్రూపులు వెళ్ళినాయి. మీ మొగోళ్ళ పాపలు ఏమడుకుతలేవండి, తినవండి తినడ పండు వంట వంటలుగా పొద్దున ఏడు గంటలకు బెడ్ మీదకి బెడ్ కావి తీసుకొచ్చి చేతికి వంట చేతికి ఇయ్యాలి. మీదేమో నడవకుండా అయింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆ మీదేమో నడవకుండా అయింది. మీరు కొట్టుడు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్కసారికి ఇట్లా గుడ్లు తెరిచి బెదిరించిందంటే చాలు. హైండ్ బ్యాగులో ఆధార్ కార్డు వారేసుకొని వచ్చి బస్ ఎక్కిందంటే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవులు లేడు.
ఇక పోయిరా తిరుపతి దాకా.
రూపాయి అవసరం లేదట.
ఆ రూపాయి అవసరం లేదు.
కారం
సమ్మక్క గద్దెలాగా పోయిరా అమ్మయ్యా.
అంతేనా? ఏముందా సమ్మక్క తీర్థం?
ఇక్కడ కాదు, అక్కడ అక్కడ లేదా
ఈయనే ఉన్నది.
ఆహా మొదటిగా ఓరయ్యా ఏడు మొదటి సమ్మక్క తీర్థం అంటే తీర్థం అంటే తీర్థం తాగింది పైసలు లేకుంటే.
మొదటిగా పోతుంది, మొదటిగా పోతుంది ఇక ఫ్రీ అయినా టికెట్ పో. అంతే ఫ్రీ కదా.
ఆ బండి కట్టినావా?
కట్టినా ఇగేందుకు అయ్యి మూడు కాదా?
మరి ఎట్లేవి?
మూడు మూడు ఇక్కలు కట్టేసిన పొడుచుకుంటాయని.
ఆ.
ఓయ్యా ఓ అమరంగ మహారాజా, నేను రెండెట్ల వచ్చే వ్యవసాయం చేసిన వాళ్ళు చూసిన కనుక మూడెట్ల వచ్చే వ్యవసాయం చేసుడు ఏందయ్యా?
ఓ అట్లా కాదు బిడ్డ, ఇద్దరు పిల్లలు ఉన్న సంసారం ఖరాబు కాదు. ఓ పిల్ల ఊరి పోయినా ఓ పిల్ల ఇంటి ఇంటికాడ అండి పెడుతుంది. మూడెట్లు ఉన్నా సంకూసి కాదు. ఓ దానికి కర్రకాలు కడ్డా పడ్డా, దానికి పుర్రు కొట్టినా, దానికి నడవకున్నా కానీ దాన్ని నడవచ్చు, దీన్ని కట్టవచ్చు.
ఎప్పుడు నడకే ఇక నడక మీద ఉండాలి.
ఇప్పుడు నడక వినా ఉండాలి. ఇద్దరు పిల్లలు ఉన్న సంసారం ఖరాబు కాదు.
కింద కూర్చున్న బుడ్డే ఉన్నట్లేదు.
మూడు ఎడ్లు ఉన్న సంకూసి కాదు.
మరి ఈ కింద వెతికినావా?
అంతేనా? ఇక దీని
ఏంది దీదా ఇంకా మెత్తకుంటూనే ఉంది నాది బిడ్డ.
గాయదురు
అది
అంతేనా?
అది కింద మీద ఉన్న కాడు కూసిపోటు తయారైతానే ఇక.
అది చూస్తే గట్లున్నది కానీ దాన్ని నాగలు కట్టి దున్నితే గరక పటపట అనాలే.
అంతేనా?
అదేనా?
అంతేనంట.
అగ్గా
నానా పూయలకెళ్ళిపోదామని ఇద్దరు భార్య భర్తల భగవంతుడు పూయలకైనా ఇళ్లల్లో ఉన్న ధనము బళ్ళల్లో పోసుకొని బండికి బారట్ల కట్టి ఇళ్ళ నిరుసులుండి పెగులు సాగుతున్నాయి బళ్ళు శాబంతులోలే పూయలకు బయలుపోతారు అన్నరే. ఎట్లా పోతున్నారు? నిమ్మ పూస నిమ్మగాసెనా మదానో నావయారి, నిమ్మ పూస నిమ్మగాసెనా మదానో నావయారి, నిమ్మ పళ్ళు ఎవరి పాలయో మదానో నావయారి, అవి పైన పోయే పసుల పాలయా మదానో నావయారి, జామ పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి, అయ్యో జామ పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి, పైన పోయే పసుల పాలయా మదానో నావయారి, అరటి పూస్తే అరటి కాసనా మదానో నావయారి, అయ్యో అరటి పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి, ఈ పైన పోయే పసుల పాలయా మదానో నావయారి, అయ్యో పైన పోయే పసుల పాలయా మదానో నావయారి, రేగు పూస రేగుగాసనే మదానో నావయారి. అయ్యో రేగు పళ్ళు ఎవరి మదానో నావయారి. ఇయ్య పైన వయ్య పసిల పాలయా మదానో నావయారి. ఇయ్య పైన వయ్య పసిల పాలయా మదానో నావయారి. అయ్యో భార్య భర్తలైతనే మదానో నావయారి. అమ్మ వాళ్ళు బయలెల్లవట్టరా మదానో నావయారి. వాడాలు ఎల్లవట్టరా మదానో నావయారి. అమ్మ వారి మేడలు ఎల్లవట్టనే మదానో నావయారి. వారి మేడలు ఎల్లవట్టరా మదానో నావయారి. అమ్మ ఊరంటూ వాయవట్టరా మదానో నావయారి. ఉల్లి తోటలు ఎల్లవట్టరా మదానో నావయారి. అట్ల కొంత దూరమైతనే మదానో నావయారి. తెల్లగున్న రౌతువైతనే మదానో నావయారి. తెల్లగున్న రౌతువును చూసి దేవుడారి మొక్కబట్టే. నల్లగున్న రౌతువును చూసి నడవంచి మొక్కబట్టే. ఓనంది తిరగబట్టే మానంది తిరగబట్టే. దేవుళ్ళ పూయలైతనా మదానో నావయారి. వాళ్ళు కూడా అయ్యబట్టనా మదానో నావయారి. ఎదురు గడ్డలెక్కబట్టనా మదానో నావయారి. ఎదురు గడ్డలెక్కినారు బీవగడ్డ దిగినారు. దేవుళ్ళ పూయలైన వాళ్ళు అయ్యబట్టనమ్మా. ఢిల్లీ దాకా నోవి నుండి లోపడి సమమెత్తిండ్రు. కాశీదాకా నోవి కాసు లోపల కై ముద్ద కలిపినా ఉన్నదన్న దేవుడు లేదని చెప్పుదలేడు, లేదన్న దేవుడు లేదని చెప్పుదలేడు. భగవంతా ఎవరి ఏరి పాపం నేనేం చేసిన తండ్రి, నాకేం రాత రాసినవు తండ్రి, నీ రాత మీద మన్నువయ్యా. అచ్చగల్లకు పుచ్చగల్ల ఉద్యోగులకు సన్నాసులకు వరదేశికి పరదేశికి దానాలు చేస్తాను, ధర్మాలు పెడతారు.
ఎన్ని దానాలు చేసినా ఎన్ని ధర్మాలు చేసినా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పలేదు, లేదన్న దేవుడు లేదని చెప్పలేదు. అద్దోన పడివిలోన భార్య భర్తలు కాదు తండ్రి రామ. కొడి దేవతల పొయ్యలు వేసి కొల్లారికి బల్లి కట్టిర్రు. ఎన్ని దేవతల పూయలు చేసినా ఏ దేవుడు రాలేదు, ఫలమోడి కట్టలేదు. భగవంత ఎవరేరు పాపము నేనేమో చేసిన, తాగే బావుల్ల మన్ను పోసిన, తినే ఇత్తారు తీసి చేసిన, పెరిగే పిల్లగల నెత్తులు కొట్టిన గుమ్మలు చల్లి వేసి గూళ్ళు దొంగలించిన, అడివంత తిరిగి వశకాంతుల ఇర్రు కాదు నావా. తిరిగి తిరిగి వశకాంతుల వాళ్ళు వచ్చేడుతో వల్ల పాడుపడ్డ పరమేశ్వరుని యాలంగన పడ్డదమ్మ. గుడి బేటికి ఏనాడు వచ్చానో పాడుపడ్డ గుల్ల పిట్టల కౌసు పిక్కల వంటి కాకుల కౌసు కాలం అంటే ఉన్నది. ఓ తండ్రి జంగమయ్యా, అన్ని దేవతల పూయలు చేసి నీ గుడివేడికి వచ్చినవు, నాకు ఇత్తనవు కొడుకుల ఫలమిత్తనవు, ఇంటికి పోతావు, లేకపోతే ఇదే గుళ్ళల్లో మా ప్రాణం జాలిస్తామని అచ్చమల నిచ్చవల్ల బొడ్డు పోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు పూలు పట్టుకోరు గుడి వేడికి వచ్చిండ్రు. అయ్యా ఓ శంకర, అభిషేకో ప్రియ శంకర, అలంకరో ప్రియ విష్ణు.